అందరికీ నమస్కారం. Welcome to double seven media. మామూలుగా ఏ రాజకీయ పార్టీ అయినా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే అధికారంలోకి వస్తామని చెప్పడం నాయకులకు అలవాటే. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రజా తీర్పును మేము గౌరవిస్తున్నామని ఆయా పార్టీలకు చెందిన నాయకులు చెప్తుంటారు. అయితే మన రాష్ట్రంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి నాయకులు ఏం చెప్తున్నారు? మరో పదహైదేళ్ళు మేమే అధికారంలో ఉంటాం, ప్రజలు మళ్ళీ పదహైదేళ్ళు మాకే అవకాశం ఇవ్వాలని కూటమి నాయకులు ప్రజలను కోరుతున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మంత్రి లోకేష్ బాబు గారు కూడా పదే పదే ఈ మాట చెప్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే భయం కూటమి నాయకులు ఏమైనా ఉందా అనే సందేహం కూడా రాజకీయంగా ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే పదే పదే కూటమి నాయకులు ఎక్కడ మీటింగ్ జరిగినా, సందర్భం ఉన్నా లేకపోయినా, మేము మరో పదహైదేళ్ళు కలిసే ఉంటాం, మేమే అధికారంలో ఉంటాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానివ్వము అని చెప్పడం పరిపాటిగా మారింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, ప్రస్తుతం కూటమి పరిపాలన బాగలేదు, ప్రజలకు రకరకాల సంక్షేమ పథకాలు ఇస్తామని కూటమి నాయకులు ఎన్నికల ప్రచారంలో చెప్పినారు. కానీ సూపర్ సిక్స్లోని అన్ని పథకాలు అమలు చేయడంలో కూటమి నాయకులు వైఫల్యం చెందుతున్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు కూటమి కావచ్చు, ఇరువురు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మేం గెలుస్తాం అనే ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు. అయితే రాజకీయంగా ఆయా పార్టీల ప్లాన్స్ ఆ పార్టీలకు ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎలా గెలవాలి అనే ఆలోచన ఇప్పటి నుంచే ఆయా పార్టీ నాయకులు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రుల పనితీరుపైన సర్వేలు చేయించుకుంటున్నారు. ఏ నియోజకవర్గాల్లోనైనా ఎమ్మెల్యేలపై, మంత్రులపై వ్యతిరేకత వచ్చి ఉంటే అలాంటి వారిని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పిలిపించుకొని క్లాస్ పీకుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ మనం గెలవాలంటే ఖచ్చితంగా ఎప్పుడు ఎమ్మెల్యేలు ప్రజల్లో ఉండాలి, మంత్రులు వారి శాఖలపై పట్టు కోల్పోవద్దని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎమ్మెల్యేలకు, మంత్రులకు పలు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఆలోచించేది ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఆ పార్టీని ఓడించవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చాయంటే మహా అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి మరో ముప్పై నలభై పెరుగుతాయేమో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేంత సీన్ ఉండదు అనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నారు. ఇంకా రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడిస్తే తర్వాత ఆ పార్టీ కనుమరుగవుతుంది అనే ఆలోచన కూటమి నాయకులది. అయితే ఇక్కడ ఏ రాజకీయ పార్టీ నాయకులు ఏ విధంగా ఊహిస్తున్నారు అని మనము అనుకుంటే, కూటమి నాయకులకున్న ధైర్యం ఏంటంటే బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అంత ఈజీ కాదు. ఖచ్చితంగా మనం ఎన్ని సంవత్సరాలు కలిసి ఉంటే అన్ని సంవత్సరాలు వైసీపీని అధికారంలోకి రానియకుండా చేయొచ్చు అనే విధంగా కూటమి నాయకులు ఆలోచిస్తున్నారు. అయితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఎలా ఉంది? బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు కలిసి ఉన్నాయి కదా, ఒక్కసారైనా కూటమిని ఓడిస్తే తర్వాత ఆ పార్టీలకు భయం ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కోరిక ఏంటంటే ఆ మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడే కూటమిని ఓడిస్తే తర్వాత ఆ పార్టీలకు భయం ఉంటుంది, మేము కలిసి ఉన్నా కూడా వైసీపీ మమ్మల్ని ఓడించే సత్తా ఉంది అనే భావన కూటమి నాయకుల్లో వచ్చేలా చేస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి ఉన్నా మేము విజయం సాధిస్తాం అనేది వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు, ఒంటరిగానే పోటీ చేస్తూ వస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కావచ్చు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకోలేదు. అదేవిధంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఎవరితో పొత్తు పెట్టుకోకుండా మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడే ఓడిస్తే మన బలమేమిటో ఆ నాయకులకు తెలుస్తుంది, ప్రజల్లో కూడా మన పార్టీ పైన నమ్మకం ఏర్పడుతుంది. మూడు పార్టీలు కలిసి వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓడించే సత్తా ఉంది అనే భావన ప్రజలు లేకపోతుంది అనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ మెయిన్గా ఏంటంటే మేము ముగ్గురం కలిసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అధికారంలోకి రాదు అనే ఆలోచన కూటమి నాయకులది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ఆ మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడే ఓడించాలి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడ మనము చెప్పుకోవాల్సింది ఏంటంటే నాయకులు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూటమి కలిసి ఉంటే మళ్ళీ విజయం సాధిస్తుందా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా కూటమి విడిపోకుండా ఆ ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా భయం పుడుతుంది. ఈ మూడు పార్టీలు కలిసి ఉంటే ఇక మనము జన్మలో గెలవలేము అనే భావన, ఆలోచన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీలోని నాయకులకు వస్తుంది. అలాగే కూటమి నాయకులు కూడా మన ముగ్గురం కలిసి ఉంటే ఇక మనకు ఓటమి అనేది లేదు అనే ఆలోచన వాళ్ళకు వస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటి? ఆ మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడే ఓడించాలి, మన బలం ఏంటో చూపించాలి. ఇది కూటమి వైసీపీ మధ్య ఉండే వ్యూహం. మరి ఎవరి వ్యూహం ఫలిస్తుందో చూడాలంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు వేచి చూడాల్సిందే. ఒక్కసారి మూడు పార్టీలు కలిసి ఉన్నప్పుడే వైసీపీ కూటమిని ఓడించిందంటే ఇక ఆ పార్టీకి తిరుగుండదు. కానీ ఆ మూడు పార్టీలు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి గెలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా భయపడుతుంది. వైసీపీ నాయకుల్లో కూడా ఇక మనం గెలవలేము అనే భావన ఏర్పడుతుంది. మరి ఏం జరుగుతుందో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు వేచి చూద్దాం.